విశాఖ మహానగరానికి నీటి ముప్పు పొంచి ఉంది. ప్రధానంగా నగరానికి తాగునీటిని అందించే ఏలేరు రిజర్వాయర్లో నీటి మట్టం కనీస స్థాయికి పడిపోయింది. గోదావరి నుంచి వచ్చే నీరు క్రమంగా తగ్గిపోతోంది. ఇప్పుడే పరిస్థితి ఇలా ఉంటే వేసవి సంగతేంటన్న ఆందోళన వ్యక్తమవుతోంది.
పెరుగుతున్న జనాభా, తరుగుతున్న జలవనరులతో విశాఖ మహానగర పాలక సంస్థ సంకట స్థితిని ఎదుర్కొంటోంది. నగరంలోని ఆవాసాలకే నీటిని పూర్తి స్థాయిలో అందించలేని పరిస్థితి ఉంటే భీమిలి, అనకాపల్లి పురపాలికలను కూడా జీవీఎంసీలో కలిపారు. దీనివల్ల పరిస్థితి మరీ జటిలంగా మారింది. ప్రస్తుతం విశాఖ నగర పరిధిలో 18 లక్షల జనాభా ఉంది. ప్రజల త్రాగునీటికే 63 మిలియన్ గ్యాలన్ల నీరు సరఫరా చేయాల్సి వస్తోంది. ఇది కాకుండా పారిశ్రామిక అవసరాలకు మరో 30 మిలియన్ గ్యాలన్లు సరఫరా చేస్తున్నారు. పారిశ్రామిక అవసరాలకు పూర్తిగా ఏలేరు నీటిని వినియోగిస్తున్నారు. త్రాగునీటి అవసరాల్లో సగభాగాన్ని ఏలేరు కాలువ తీరుస్తోంది. దీని ద్వారా రోజు 135 మిలియన్ గ్యాలన్ల నీరు విడుదలవుతోంది. 150 కిలోమీటర్ల దూరంలో ఉన్న రిజర్వాయర్ నుంచి నీరు విశాఖకు చేరేసరికి 60 మిలియన్ గ్యాలన్లు మాత్రమే మిగులుతోంది. ఏలేరు కాలువ ద్వారా వచ్చే నీటిలో 30 ఎంజీడీలు స్టీల్ ప్లాంట్, ఎన్టీపీసీకే కేటాయిస్తున్నారు. ప్రస్తుతం అతి కష్టం మీద త్రాగునీటికి నీరందిస్తున్నారు. ఏలేరు రిజర్వాయర్ కనీస నీటి మట్టం 69 మీటర్లు కాగా ప్రస్తుతం 68 మీటర్లు మాత్రమే ఉంది. దీని నుంచి నీటిని పంపించేసి కాలువలోకి వదులుతున్నారు. గోదావరి జలాశయం నుంచి నీటిని లిఫ్టుల ద్వారా ఎత్తిపోస్తున్నారు. ఇంత చేసినా నగరానికి సరిపడినంత రావడం లేదు. ఎగువన ఉన్న సీలేరులోనూ నీరు తక్కువగానే ఉంది. ఈ నీటిని రబీ పంటలను కాపాడుకునేందుకు వినియోగిస్తున్నారు. ఏలేరు జలాశయం కింద ఆయకట్టు ఎక్కువగా ఉన్నందున రైతులు కాలువ నుంచి మోటార్లతో నీటిని తోడుతున్నారు. నగరంలో తాగునీటి ఎద్దడి ఎక్కువైనందున సాగునీటి అవసరాలు తగ్గించి తాగునీటి కేటాయింపులు పెంచాలని జీవీఎంసీ అధికారులు ప్రభుత్వానికి లేఖ రాశారు.
గోదావరిలో కూడా వాటర్ తగ్గిపోయింది. ఇవన్నీ తగ్గడం ఒకటి. రెండోది, ఆ ఏరియాలో అగ్రికల్చర్ కల్టివేషన్ బాగానే చేశారు. ఏలేరు కెనల్ కింద కూడా దాదాపు 35,000 చేశారు. సో అక్కడ ఇరిగేషన్ సప్లై చేయాలి, వాటర్ డ్రింకింగ్ వాటర్ సప్లై చేయాలి. ఈ రెండు చేసుకోవడానికి అంత వాటర్ లేదు కాబట్టి ఇప్పుడు మనం కొద్దిగా ప్రాబ్లంలో ఉన్నాము. మన రిక్వెస్ట్ చేయడం జరిగింది ప్రిన్సిపల్ సెక్రటరీ ఇరిగేషన్ వాళ్ళకి. ఆయన మళ్ళీ పర్మిషన్ ఇస్తే 50 క్యూసెక్స్లు మళ్ళీ గోదావరి నుంచి పంప్ చేస్తున్నాము. ఇప్పుడు 250 క్యూసెక్స్ వస్తుంది. మార్చ్ ఏప్రిల్లో కూడా ఏదైనా ఇంకా వాటర్ తగ్గిపోతే ఏం చేయాలి, దానికి కూడా మేము కార్యక్రమం సిద్ధం చేస్తున్నాము.
జీవీఎంసీకి నీటి సరఫరా చేస్తున్న రిజర్వాయర్లలో ప్రధానమైనవి సాగునీటి శాఖ పరిధిలోనే ఉన్నాయి. ఏలేరు, మేఘాద్రిగెడ్డ, రైవాడ, తాటిపూడి జలాశయాల నుంచి ఎక్కువగా సాగుకే నీరందుతోంది. ఈ జలాశయాల ద్వారా 30 ఎంజీడీల నీరు అందుతోంది. తాగునీటి ఎద్దడి ఎక్కువగా ఉన్నందున ఈ జలాశయాల నుంచి సాగునీటి విడుదలను తగ్గించాలని జీవీఎంసీ కోరుతోంది. ఏలేరు కాలువ నుంచి నీటిని సాగుకు మళ్లించకుండా నిఘా పెంచుతున్నారు.
జలాశయాల్లోని నీరు ఈ వేసవికి సరిపోయేలా కనిపించడం లేదు. కొద్ది రోజుల్లో పంటలు చేతికొస్తే సాగునీటి వినియోగం తగ్గుతుందని అధికారులు చెబుతున్నారు. WHO ప్రకారం ప్రతి వ్యక్తికి 150 లీటర్ల నీరు అందించాలి. కానీ విశాఖలో 100 లీటర్లు ఇవ్వడం కూడా కష్టమవుతోంది. 2021 నాటికి విశాఖ పారిశ్రామిక అవసరాలకే 140 ఎంజీడీలు అవసరమవుతాయని అంచనా. పోలవరం ప్రాజెక్టు పూర్తయితే కానీ పూర్తిగా నీటి అవసరాలు తీరవు. అంతవరకు ఎదురుచూడకుండా గోదావరి నుంచి పైపులైన్లు వేయాలని జీవీఎంసీ యోచిస్తోంది.